రుణ బాధలు తొలగాలంటే ఏం చేయాలి అంటే, కొంతమంది జీవితంలో చూడండి పాపం ఎంత కష్టపడినా సరే ఆర్థికంగా ఎదగలేకపోతారు. అలాగనే అప్పుల పాలు అయిపోయి, అంటే దురవ్యసనాలు ఉండి అప్పుల పాలు అయితే అది మన కర్మ, ఆ వ్యసనం వదులుచుకోవాలి. అలా కాకుండా దురదృష్టవశాత్తు అప్పుల పాలు అయిపోయి చాలా హింసను అనుభవిస్తూ ఉంటే అప్పుడు గురుచరిత్రలో పద్దెనిమిదవ అధ్యాయాన్ని పారాయణ చేశారంటే అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది. ఆ అధ్యాయాన్ని పారాయణ చేశాక మరి నూట ఎనిమిది సార్లు అనుసంధానించాల్సిన మంత్రం ఏమిటి అంటే అది ఇప్పుడు చెప్తా. నృసింహవాటికాస్తోయం ప్రదదౌ శాకభుంనిధిం దరిద్ర బ్రాహ్మణాయాసౌ శ్రీదత్త శరణం మమ. ఈ శ్లోకాన్ని అనుసంధానం చేస్తూ ఆ పారాయణ చేయాలి. అలాగే దీనికి అనుసంధానం చేయాల్సిన క్షేత్రము నర్సోబావాడి అనే క్షేత్రం. అది ఎక్కడుంది అంటే అది కూడా కొల్హాపూర్కి దగ్గరే, ఈ మీరజ్ దగ్గర జైసింగ్పూర్ అని ఒక ఊరు ఉంటుంది. ఆ జైసింగ్పూర్కి దగ్గరలో నర్సోబావాడి ఉంది. అక్కడికి వెళ్ళి ఆఖరణ మన కోరిక తీరాక అక్కడ సంగమంలో కూర్చుని ఆఖరి పారాయణ చేయాలన్నమాట.